మేలు చేయాలనేది కాదు, పదవులు కావాలి, అధికారం కావాలి. మనం ఎప్పుడు కూడా ఇట్లానే ఉండాలి. మనం ఎప్పుడైతే ఇచ్చేవాడుగా ఉంటామో అప్పుడే దేశ అభివృద్ధి పెరుగుద్ది. నీ జీతాలు పెరిగితే జీడిపి పెరుగుద్ది, నీ యొక్క మార్కెట్లో డబ్బు పోద్ది, అది ప్రభుత్వానికి వస్తుంది. ఇవన్నీ వదిలేసి ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులకి అదానీ గారు ఎక్కడా కూడా పునాది రాయేసి ఒక్క కంపెనీని కూడా కట్టలేదండి. ఎయిర్పోర్ట్లు ఇచ్చేశారు, పోర్ట్లు ఇచ్చేశారు, బొగ్గు గనులు ఇచ్చేశారు, పవర్ ఇచ్చేశారు, ఇటు వచ్చి గంగవరం పోర్ట్ ఇచ్చేశారు. ఆయన పునాది వేసి అన్నీ దోసుకోవటమే, వడ్డించిన ఇస్త్రే. చూడండి, ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా మనలో శాతం చైతన్యం రాకపోతే, ప్రశ్నించే తత్వం, పోరాడే తత్వం లోపించిందంటే తప్పకుండా బానిసత్వమే మనం వరిస్తుంది. ఆ బానిసత్వాన్ని వరిస్తున్నాం. ఉద్యమం మన చేతుల్లో ఉంది. తప్పకుండా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే ఉద్యమంలో మనం పాల్గొనాలి. పెద్ద నాయకులు ఎలాంటి పెద్ద నాయకులు చూపిన బాటలో నడవాలి. తప్పకుండా విజయం వైపు పోరాటం అనే యుద్ధంలో ఎప్పుడు కూడా మన నిరీక్షణ ఎక్కడ ఉండాలంటే విజయం వైపే ఉండాలి. ఆ విజయాన్ని తప్పకుండా సాధిస్తామని నా అవకాశం ఇచ్చిన పెద్దల వారికి, మేడం గారికి నా విప్లవపూర్వక జై భీములు తెలియజేసుకుని ముగిస్తున్నాను సోదరులారా.
Thank you Suresh అన్న. అలాగే మాట్లాడే వ్యక్తులు, ఎందుకంటే చాలా మంది మాట్లాడాలి కాబట్టి మేడం గారు కూడా మాట్లాడతారు కాబట్టి ఒక టూ మినిట్స్ ఒక్కొక్కరు. ఇప్పుడు ఉక్కు పోరాట కమిటీ నాయకులు పరంధామయ్య గారిని మాట్లాడుతున్నారు.
చదువుకుని రాసుకొని వచ్చాను, ఎందుకంటే క్లుప్తంగా ఉండాలని. ముఖ్యంగా ఆ రోజుల్లో అందరినీ అన్ని పార్టీల వారిని కలుపుకొని బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో పోరాడి ప్రాణత్యాగాలు చేసి దేశానికి స్వేచ్ఛ స్వతంత్రాన్ని సాధించి ఇచ్చిన జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మన భారత ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ ఉక్కు ఉద్యమానికి మద్దతునివ్వడానికి ముందుకొచ్చినటువంటి షర్మిల మేడం గారికి మా పరిరక్షణ పోరాట కమిటీ తరఫున thank you, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. మీకు కూడా కష్టకాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ పోయినసారి ఎన్నికల్లో కూడా ఇప్పుడు రామారావు ఇక్కడ ఉన్నారు పెందుర్తి నియోజకవర్గంలో, కష్టకాలంలో నిలబడ్డ వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు చాలామంది మీ పోటీ చేయడానికి ముందుకొచ్చారు. అయితే అందరూ మన స్టీల్ ప్లాంట్ కోసం అన్ని విషయాలు చెప్తున్నారు మేడం, పెద్దలు కూడా ఉన్నారు, చాలా విషయాలు చెప్తారు. రాజకీయంగా ఈ మధ్య ఒక ఎలన్ మస్క్ అని ఒక ఆయన ప్రపంచంలో ఒక మిషన్ కనిపెట్టాడంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే మిషన్. అది నీతి నిజాయితీగా ఏం అడిగినా ప్రశ్నలకి సమాధానం చెప్తుంది, ట్విట్టర్ ఖాతాదారులు ఏమడిగినా చెప్తుంది. ఈ మధ్య ఒక అతను ట్విట్టర్ ఖాతాదారులు ఈ దేశంలో నీతివంతుడైన రాజకీయ నాయకుడు ఎవరు అంటే రాహుల్ గాంధీ అని చెప్పింది. అది ఈ రాహుల్ గాంధీ అని చెప్తే తర్వాత ఈ దేశంలో ప్రస్తుతం రాజకీయ నాయకుల్లో అత్యంత విద్యావంతుడు ఎవరంటే రాహుల్ గాంధీ అని చెప్పింది. ఈ దేశంలో ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి నాయకుడు ఎవరని ట్విట్టర్లో ఒక అతను అడిగితే రాహుల్ గాంధీ అని చెప్పింది. దెబ్బతోటి బీజేపీ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి దెబ్బ తిరిగిపోయి వాళ్ళు మొన్న కేసులు పెట్టి పాపం వాళ్ళేమో అంత నీతివంతులు కాదు, ఇదిగో కేసులు ఇరుక్కుపోయారని చెప్పడానికి ఈడీ వర్క్స్ ఈడీ వాళ్ళ మీద దాడి చేయించి కేసులు పెడుతున్నారు. అంత ధైర్యవంతుడు. పార్లమెంటులో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క హిందుత్వ భావజాలాన్ని బాగా విమర్శించినటువంటి ఆ నాయకుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో రెండు నాలుగు వందల సీట్లు వస్తాయన్నాడు, రెండు వందల నలభైకి పడిపోయారు. ఈసారి కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వంలో భారతదేశానికి మనకి రక్షణ కోసం కాంగ్రెస్ వస్తుంది, యూపీఏ గవర్నమెంట్ వస్తుందని నేను విశ్వసిస్తూ, కాలం ఎప్పుడు కాలం ఎప్పుడు ఒకలా ఉండదు, మారుతూ ఉంటదరో నాయన, మారుతూ ఉంటదరో నాయన. కాలం ఎప్పుడు ఒకలా ఉండదు, మారుతూ ఉంటదరో నాయన. అస్తమించే సూర్యుడు మళ్ళా ఉదయిస్తుంటాడు రో నాయన, అస్తమించే సూర్యుడు మళ్ళా ఉదయిస్తుంటాడు రో నాయన. గోరువెచ్చని కాంతులతో నా జీవం పోస్తాడు రో నాయన, భగభగమండే మంటల్లో నా వెలుగునిస్తాడు రో నాయన. అమావాస్య చీకటిని చీల్చుకుంటూ మరి వెన్నెల వస్తుందో నాయన. విశాఖ ఉక్కు రక్షణ కోసం కాంగ్రెస్ వస్తుందిరో నాయన, విశాఖ ఉక్కు రక్షణ కోసం కాంగ్రెస్ వస్తుందిరో నాయన. భారతదేశ రక్షణ కోసం కాంగ్రెస్ వస్తుందిరో నాయన. అన్నలార మాయన్నలారవో శ్రామిక జనులారో నాయన. ఈ దొంగల రాజ్యం కోల్చడానికి హుషారుగున్నాండ్రో నాయన, దొంగల రాజ్యం కోల్చడానికి ఓ హుషారుగున్నాండ్రో నాయన. దోపిడి రాజ్యం కోల్చడానికి హుషారుగున్నాండ్రో నాయన. రాత్రికి రాత్రి ఉన్న పళ్ళంగా అన్ని వేల మందిని తీసేస్తే ఎలా బతుకుతారు మేడం? వాడు కడుపు కుట్టు కోసం పనిచేస్తున్నారు, వీళ్ళు కడుపు కుట్టు కోసం బతుకు బతుకుతున్నారు. కానీ పద్దస్తమానం నేను పేదరిక నిర్మూలన కోసమే పనిచేస్తానని మన చంద్రబాబు నాయుడు చెప్తారు. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ పేదోళ్ళు, హిందువులే కదా మేడం. లక్ష కోట్లు ఈ కర్మాగారము ఈ దేశానికి జాతీయ ఆదాయాన్ని పెంచింది. Income tax, sale tax, excise duty, G S T అన్నీ కలిపి లక్ష పదివేల కోట్లు చెల్లించి జాతీయ ఆదాయాన్ని పెంచిన సంస్థ, ఇరవై వేల మందికి ఉద్యోగాలకు ఇచ్చిన సంస్థ. ఈ సంస్థను నమ్ముకొని అరవై నాలుగు గ్రామాలు ఇరవై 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 రెండు వేల ఎకరాలు భూమిని త్యాగం చేశారు. పన్నెండు వందలకి ఇచ్చారు మేడం. ఆ రోజులు ఈ అమాయకులు, విశాఖపట్నం ప్రజలు అమాయకులు కాబట్టి వీళ్ళ ఆటలు సాగుతున్నాయి. లేదంటే ఈ ఆరికల్లా ఇక్కడ జరగాల్సిందంతా జరగాలి. అందుకని విశాఖ ఉక్కు కర్మాగారమే కాదు, భారతదేశంలో నూట యాభై సంస్థలు భారత ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేసిన దమ్మ ధైర్యం కాంగ్రెస్ కునింది కాబట్టి ఈ దేశంలో అస్పృశ్యులుగా, అంటరాని వారుగా, మాలవాళ్ళుగా, మాదిగలుగా ఎన్నుక వెనకబడ్డటువంటి అనేక కులాలు ఈరోజు సామాజిక గౌరవాన్ని, గుర్తింపుని, ఆర్థిక ప్రమాణాలని, జీవన శైలి మారిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే వచ్చింది. కానీ ఈ ఏ ప్రభుత్వం ఆ పని చేయలేకపోయింది. మళ్ళా రాబోయే కాలంలో మీరు ఖచ్చితంగా యూపీఏ గవర్నమెంట్ విజయానికి పాటుపడండి, వాళ్ళు గెలుపుకు కృషి చేయండి. కాంగ్రెస్ పార్టీకి అండదండగా నిలబడ్డటువంటి కష్టకాలంలో కూడా అండదండగా నిలబడ్డా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనకు విశాఖ ఉక్కు కర్మాగారం మద్దతుగా వచ్చిన మేడం గారికి మరొకసారి మన పరిరక్షణ పోరాట కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you పరంధామన్న, నువ్వు ఉద్యమకారుడు కదా, మంచి ఊపిరి తెచ్చావు.
Thank you madam.
అలాగే ఇప్పుడు పోరాట కమిటీ నాయకులు మాట్లాడే ముందు మా డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి వర్మ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు వర్మ గారు. అలాగే మన యూనియన్ అంటే మన పోరాట కమిటీ కన్వీనర్ అయినటువంటి అయోధ్యరామ్ గారిని మాట్లాడుతున్నారు.
సభాధ్యక్షులు ముత్యాలు గారు, ఈరోజు పదిహేను వందల నలభై ఐదో రోజు మన పోరాటానికి మద్దతుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరాహారదీక్షలో కూర్చున్న సోదరి షర్మిలారెడ్డి గారు అనేక దఫాలు ఈ శిబిరానికి ఆవిడ వచ్చారు. అట్లాగే వేలాది మందితో రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మన ఉక్కు గడ్డ మీద మీటింగ్ పెట్టి మనకు భరోసాను నింపారు. మేము రాహుల్ గాంధీ గారిని కలవడం కోసం రుద్రరాజు గారిని తీసుకొని మంత్రాలయం దాకా పోయి ఆయన కలిసి స్టీల్ ప్లాంట్ విషయాలన్నీ కూడా చెప్పి ఆయన మద్దతు కూడా గతంలో తీసుకోవడం అనేది జరిగింది. ఏమిటి పదిహేను వందల నలభై ఐదు రోజుల తాలూకా పోరాటం? దేనికోసం? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి ఆ రోజు నుంచి గత యాభై ఏళ్లుగా కేవలం ఐదే ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఈ ప్రభుత్వానికి స్టీల్ ప్లాంటు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపాయలు తిరిగి ఇచ్చింది. ఐదే ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే స్టీల్ ప్లాంటు మూడున్నర లక్షల కోట్ల రూపాయల ఆస్తిని పోగు చేసి ఈ సింహద్వారం ధర పెట్టింది. ఇప్పుడు ఐదే ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ప్రభుత్వం లక్ష మందికి డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఉపాధి కల్పించింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దానికోసమే విశాఖ ఉక్కు తెలుగు హక్కు అంటూ ప్రభుత్వ రంగంలో కొనసాగాలంటూ ఐదు వేల కోట్ల రూపాయల నుంచి మూడున్నర లక్షల కోట్ల రూపాయలకి ఎదిగిన ఆస్తిని ప్రజలాస్తిగా ఉండాలని చెప్పేసి మనం కొట్లాడుతూ ఉన్నాం. చివరికి మన ఉద్యమ ఫలితంగా వివిధ రాజకీయ పార్టీల మద్దతు ఫలితంగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీని పార్లమెంట్లో ప్రకటించారు. ప్రకటించిన ప్యాకేజీలో ఈ రోజుకి స్టీల్ ప్లాంట్కి వచ్చిన డబ్బులు ఎనిమిది వేల ఇరవై మూడు కోట్లు మాత్రమే. మిగతా మూడు వేల పదిహేడు కోట్లు రావాలంటే నాలుగు దఫాలుగా, అంటే మార్చి ముప్పై ఒకటికి, జూన్ ముప్పైకి, సెప్టెంబర్ ముప్పైకి, డిసెంబర్ ముప్పై ఒకటికి నాలుగు దఫాలుగా ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. మొదటి వాగ్దానం మార్చి ముప్పై ఒకటి ముగిసింది. అది ఇవ్వాలంటే కాంట్రాక్ట్ లేబర్ రెండున్నర వేల మందిని తీసేయాలా, ప్రొడక్షన్ అంతా తీసుకురావాలా, పర్మనెంట్ ఉద్యోగుల్ని రెండు వేల మందిని తీసేయాలా, వీఆర్ఎస్ ఇస్తావా ఇంకోటి ఇస్తావా ఇస్తావా తీసేయాలని చెప్పేసి కండిషన్లు పెట్టారు. కాబట్టి మార్చి ముప్పై ఒకటి నాటికి పన్నెండు వందల పదమూడు మంది ఒకే ఒక నెలలో బల్క్గా బయటికి పంపించేశారు. డబ్బులు ఇచ్చారా, బెదిరిచ్చారా, ఇంకోట ఇంకోట అనేది పక్కన పెడితే వాళ్ళు బయట పంపించడం మనం చూసాం. కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పటికే రెండు వేల మందిని ఉద్యోగాలను తీసేసి బయట పెట్టారు. మరో మూడు వేల మందిని ఇంకా తీయాలంటా ఉన్నారు. అంటే మేము కొట్లాడింది పదిహేను వందల ముప్పై నలభై ఐదు రోజుల నుంచి ఉద్యోగాలు తీసేయడం కోసమా, జనాలు బయటకు పంపించడం కోసమా? ఈ టెంట్ మొదట్లో వేసాం, పడిపోయింది. రెండోసారి వేసాం, మళ్ళీ పడిపోతూ ఉంది, మళ్ళీ మూడోసారి టెంట్ అయిపోతూ ఉన్నాం. అంటే సంవత్సరాల తరబడి గడుస్తూ ఉంది. ప్యాకేజ్ అంటా ఉన్నావు, ప్యాకేజీలో వచ్చిన ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు అరగంటలో అకౌంట్లోకి వచ్చినాయి. వచ్చిన అరగంటలోనే జిఎస్టీ కట్టేసుకున్నావే, బ్యాంకులు కట్టేసావే. గత బీజేపీ పది సంవత్సరాల పాలనలో పంతొమ్మిది లక్షల కోట్లు ఈ పెద్ద మనుషులు ఎగ్గొడితే వాళ్ళ పేర్లు చెప్పడానికి భయపడతా ఉన్నారే. స్టీల్ ప్లాంట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు కట్టకపోతే పీకలు తీసేస్తారా? ఎగ్గొట్టి పారిపోయింది స్టీల్ ప్లాంట్, ఎక్కడికి పారిపోలేదు. ఈరోజు భారతదేశంలో అనేక మంది అప్పులు ఎగ్గొట్టి దేశాలు వదిలి పారిపోయారు. కానీ స్టీల్ ప్లాంట్ వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ కట్టుకుంటూ ఒక్క రూపాయి కూడా ఏ బ్యాంక్ ఎగ్గొట్టకుండా నిలబడిన బ్యాంకు ఏకైక steel plant Visakhapatnam steel plant. దీన్ని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు అంటే దీన్ని ట్రిమ్ చేసి అప్పులన్నీ తీర్చేసి మ్యాన్ పవర్ తగ్గించి వేరే ఆలోచన చేయబోతా ఉన్నారని చెప్పి నాకు అనుమానం వస్తూ ఉంది. అంటే ఇప్పుడు అమ్మాలంటే కొంచెం కష్టంగా ఉంది కాబట్టి మ్యాన్ పవర్ తగ్గించేసి అప్పులు తీర్చేసి అప్పుడు స్టీల్ ప్లాంట్ అమ్మేయాలనుకుంటా ఉన్నారా? లేకపోతే పార్లమెంట్ సాక్షిగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించారే, కేంద్ర cabinet committee on economic affairs రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు చేసిన నిర్ణయం స్టీల్ ప్లాంట్ నూట నూరు శాతం అమ్ముతామని, ఆ నిర్ణయాన్ని ఎందుకు వెనక తీసుకోలేదు అడుగుతా ఉన్నాం. ఈ రోజు మీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ సాక్షిగా స్ట్రాటజీ సేల్ విత్డ్రా చేయండి. రెండోది, ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థల సేల్లో మెర్చేయండి. మూడోది, ఒక రూపాయి ఖర్చు లేకుండా భారతదేశంలో ఉన్న వనరుల్ని స్టీల్ ప్లాంట్ ఒక గన్ కేటాయించండి. స్టీల్ ప్లాంట్ రోజు రోజుకు ఉత్పత్తి పెరుగుతూ ఉంది.
ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే ఒకటి పాయింట్ ఆరు టన్నులు ఐరన్ ఓర్ కావాలి. ఐరన్ ఓరు సెయిల్కి కానీ, టాటాకి కానీ, మిట్టల్కి కానీ, ఎస్ఆర్కి కానీ, ఆర్సెల్ఆర్కి కానీ అందరికీ దొరికేది బిలో త్రీ థౌజండ్ రూపీస్. మనం కొనేది ఆరు వేల మూడు వందల రూపాయలు. అంటే హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే one point six into three three thousand rupees వేసుకుంటే ఐదు వేల రూపాయలు అదనంగా చెల్లిస్తూ ఉన్నాం. ఐదు వేల రూపాయలు ఐరన్ ఓర్కి అదనంగా చెల్లించి స్టీల్ తయారు చేసి టాటాతో, మిట్టల్తో, ఎస్ఆర్తో, సెయిల్తో పోటీ పడి మార్కెట్లో అమ్ముకోవాలి. ఎట్లా సాధ్యం అవుతుంది నష్టం రాక? విశాఖ ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటికీ కూడా సెయిల్లో, జార్ఖండ్లో ఉన్న, ఒరిస్సాలో ఉన్న, ఛత్తీస్గఢ్లో ఉన్న మైన్స్ ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారమ్మా. ఆ గనులు మనకు ఇవ్వడం లేదు. కానీ ఈ మధ్య జరిగిన మీటింగ్లో కూడా అనకాపల్లి, నక్కపల్లి కట్టన్ స్టీల్ ప్లాంట్ కోసం గనులు గ్యారంటీ చేయమని ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. కానీ నలభై సంవత్సరాల నుంచి ఉత్పత్తి చేసే మాకు సొంత గనులు లేవు. సొంత గనులు ఉంటే జార్ఖండ్లో కానీ, ఒరిస్సాలో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ తవ్వుకుంటే మూడు వేల రూపాయల లోపు మాత్రమే ఐరన్ ఓర్ మన చేతికి వస్తూ ఉంది. అప్పుడు ఖచ్చితంగా సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా ఐరన్ ఓర్కి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చెల్లిస్తుందని మనం చెప్పడం కాదు, మేనేజ్మెంట్ లెక్కలు ఇచ్చింది పార్లమెంట్కి, దాన్ని దాచిపెట్టారు. ఈరోజు భారతదేశంలో వంద సంవత్సరాలు తవ్వినా తరగని ఐరన్ ఓర్ గనులు ఉన్నాయి. జార్ఖండ్లో తవ్వినటువంటి బయలుడిల్లా, కిరణ్డోలో తవ్విన ఐరన్ ఓర్ గనుల్ని తవ్వి విశాఖపట్నం గుండా తీసుకొచ్చే ట్రైన్ గుండా ఎయిర్ ఇక్కడ విశాఖపట్నం పోర్టులో ఎగుమతి చేసి జపాన్ తీసుకుపోతూ ఉన్నారు. జపాన్లో పోసుకోవడం ప్లేస్ లేకపోతే సముద్రంలో పోసుకుంటూ ఉన్నాడు, సముద్రం నుంచి మళ్ళీ రికవరీ చేసుకుంటున్నాడు. కానీ విశాఖపట్నం గుండా పోయే ఐరన్ ఓర్ మనకి ఇచ్చేదానికి అవకాశం లేదట. మన పక్కనే ఉన్న నాలుగు వందల యాభై ఎక్కడ ఉందంటే మనం జాయిన్ అయినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుందంటే getting from the four hundred fifty one kilometres away from the Visakhapatnam is a Kirandul and Baildol ఈ గడ్డ ఐరన్ ఓర్ అని చెప్పి చెప్పుకునే వాళ్ళం మనందరం చదువుకున్నాం. మనకి ఎలా పాఠాలు చెప్పారు. మరి ఈరోజు ఐరన్ ఓర్ ఎక్కడ ఉంది? ఫోర్ ఏ ఫోర్ ఏ బిగిలు ఇస్తామని రాసి పెట్టారు. ఎవరే ఎవరు నష్టాలను చూపించాలి. నష్టాలు ఫ్యాబ్రికేటెడ్. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను మధ్య పదిహేను కోట్ల రూపాయల లాభాలు ఎలాగొచ్చినాయి? రోజు డబ్బులు లెక్క పెట్టుకోవడం, దాచుకోవడం, దాచుకోలేక లెక్క పెట్టుకోవడం చేతకాక బ్యాంకులో తీసుకెళ్లి పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్లు చేసామే. మీరు అమ్మాలనుకుంటున్నారు కాబట్టి పిచ్చి కుక్కను ముద్రేసి దీన్ని అమ్మడం కోసం నష్టాలు పాలు చేస్తూ ఉన్నారు. ఎవడైనా మూడు ఫర్నెస్లు పెట్టుకుంటే మూడు ఫర్నెస్లు ఏడున్నర మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలి, రెండు ఫర్నెస్లు మూసేస్తాడండి ఎవడన్నా. ఇది సాధ్యమేనా? మూసేశారు కావాలని. ఎందుకు మూసామని అడిగితే ఇదే ప్రభుత్వం చెప్పించింది, ఇదే మేనేజ్మెంట్ స్టెఫ్నీ అని చెప్పించారు మీటింగ్లో. నీకు స్కూటర్ ఉంటుంది కదా అని అడిగాడు చైర్మన్, నన్ను అడిగాడు. అయోధ్య.
స్కూటర్ ఉంది కదా, స్కూటర్ స్టెప్నీ ఉంది కదా, ఇట్లా పెడతామంటే బ్రతిమలాడి మమ్మల్ని చేతులు పట్టు బయట తీసుకొచ్చాడు, ఇది చేతులు పట్టు. ఇప్పుడు కాదు ఆ తప్పు అని చెప్పేసి స్టీల్ మినిస్ట్రీ చెప్తా ఉంది. ఇప్పుడు మీరు ఉత్పత్తి ప్రారంభించిన తర్వాత గత ఆరు మాసాల్లో లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో మొదటి ఎనిమిది మాసాలు ఉత్పత్తి చేసిన తాలూకా ఉత్పత్తి టర్న్ ఓవర్ పదివేల కోట్లు ఎనిమిది మాసాలకి, లాస్ట్ ఫోర్ మంత్స్ పదివేల కోట్లు. ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే మిషన్ ఉత్పత్తి చేశాయి, ఇదే మనుషులు ఉత్పత్తి చేశారు, ఇదే మార్కెటింగ్ అమ్మింది, డబ్బులు వస్తూ ఉన్నాయి. కానీ అమ్మకుండా అడ్డం వేసి, ప్లాంట్ ఎక్స్పాండ్ పోకుండా అడ్డం వేసి ఎక్కడికి పోయేందుకు సీమ్లెస్ ట్యూబ్ మిల్ అనే దానికి భారతదేశంలో విపరీతమైన మార్కెట్ ఉంది, అది కడతామని చెప్పేసి ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టి చదును చేసి నట్ అండ్ బోల్ట్ తీసుకొచ్చి రాత్రి దాన్ని ఆపేశారు. ఎందుకంటే జిందల్ గారు నేను కట్టుకుంటాను ఆ మిల్లు, నువ్వు కట్టొద్దని చెప్పాడట, రాత్రి రాత్రి ఆపేయమన్నారు. అంటే ఎవరికి రాత్రి కల్లో ఏదొచ్చినా వాడికి అనుసంధానంగా ప్రభుత్వాలు డ్యాన్స్ చేస్తున్నాయి కాబట్టి స్టీల్ ప్లాంట్ నష్టాల పాలవుతా ఉంది. కాబట్టి మేము కొట్లాడింది పదిహేను వందల నలభై ఐదు రోజులుగా ఆ ప్యాకేజీలో మీరు ఇచ్చిన డబ్బుల కోసం కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ ఆస్తి, నిర్వాసితుల త్యాగాలతో వచ్చింది. పదహారున్నర వేల మంది భూ నిర్వాసితులు భూములు ఇస్తే స్టీల్ ప్లాంట్ వచ్చింది. వాళ్ళ భూములు ఇచ్చింది దేనికంటే ప్రభుత్వ రంగంలో స్టీల్ ప్లాంట్ కడతారని ఇచ్చారు తప్ప ఆదానికి అంబానీకి అమ్ముకుంటారంటే అర్సలు మెట్టలు ఇస్తారంటే ఇవాళ ఇవాళ ఎంత దౌర్భాగ్యం అంటే ఢిల్లీలో సెక్రటరీ దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టి ఢిల్లీ సచివాలయంలో కూర్చున్నప్పుడు, అరే భయ్యా మా నా తాలూకా స్టీల్ భవన్కి రైలు భవన్కి మధ్య రెండు వందల మీటర్ల దూరం, ఖాళీ రైల్వే రేకులు ఇవ్వలేరండి మీరు? ఖాళీ రైల్వే రేకులు అద్దెకి ఇమ్మంటే రేకులు ఇవ్వడం లేదు. ఇప్పుడు కూడా క్రైసిస్ ఉంది. ఖాళీ రేకులు ఇమ్మంటే నన్ను తెమ్మంటే వంద కార్లు తెస్తా, ఆదినారాయణ తెమ్మంటే వంద లారీలు తెస్తాడు, రాజశేఖర్ తెమ్మంటే ఇంకో వంద ట్రైలర్లు తెస్తాడు. రైళ్లు మనం ఎలా తేగలం అద్దెకి? ప్రభుత్వం కావాలని రైళ్లు ఇవ్వట్లేదు, ఖాళీ రైళ్లు. ఇవన్నీ సమకూరిస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న మ్యాన్ పవర్ని తీసేయడం కాదు. నిన్న మాట్లాడుతూ ఉంటూ డైరెక్టర్ చెప్తా ఉన్నాడు, వీడిని తీసేసి కొత్త వాడిని ఎత్తాడంట. పార్లమెంట్ సాక్షిగా చెప్పారు, ఇప్పుడు కాదు మూడేళ్ల క్రితం ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయంటే ఐదు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పారు. మరి ఇవాళ యువకులు ఎంతోమంది చదువుకొని ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు? ఉద్యోగాలు ఇవ్వండి. కొన్ని మిషన్స్ పన్నెండు గంటలు పనిచేస్తున్నాయి, కొన్ని మిషన్లు పదహారు గంటలు పనిచేస్తున్నాయి, ఇరవై నాలుగు గంటలు పని చేయించాలి. పని చేయించాలంటే మ్యాన్ పవర్ కావాలి, మ్యాన్ పవర్ తీసేస్తూ ఉన్నారు. ఒకప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు పదిహేను వేల మంది ఉంటే పర్మనెంట్ ఉద్యోగులు ఇరవై వేల మంది ఉండేవాళ్ళం. ఇరవై వేల మంది స్థానంలో పర్మనెంట్ ఉద్యోగులు పదివేల ఎనిమిది వందల మందికి వచ్చేసాం. ఇప్పుడు ఇంకా తీసేయాలంట కాంట్రాక్ట్ కార్మికుల్ని. రెండు వేల మందిని ఆల్రెడీ బయట పెట్టారు, ఇంకో మూడు వేల మంది బయట పెడతా ఉంటారు. ఏంట్రా అంటే మా టార్గెట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ తొమ్మిది వేల ఐదు వందల మంది, కాంట్రాక్ట్ కార్మికులు పదివేల మంది. ఈ లెక్కలు ఎక్కడ నేర్చుకున్నామని అనకాపల్లి ఎంపీ గారు, వైజాగ్ ఎంపీ గారు, అనేక మంది ఎమ్మెల్యేలు, స్టీల్ మంత్రి గారి సమక్షంలో స్టీల్ సెక్రటరీని అడిగితే అడిగాం, ఇదే అడిగాం, ఎక్కడ నేర్చుకున్నాం ఈ లెక్కలంటే డాల్బీ బొంబే. డాల్బీ బొంబే ఎక్కడ ఉందండి అది? What about SAIL?
ఇదే మంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న సెయిల్లో ఎనిమిది రాష్ట్రాల్లో ఏడెనిమిది ప్లాంట్లు ఉన్నాయి. ఏ ప్లాంట్తో పోల్చుకున్న మ్యాన్ పవర్ మా తక్కువ, ఏ ప్లాంట్తో పోల్చుకున్న మా ప్రొడక్షన్ ఎక్కువ, ఏ ప్లాంట్తో పోల్చుకున్న మా తాలూకు క్వాలిటీ ఎక్కువ, ఏ ప్లాంట్తో పోల్చుకున్న మేము ఇచ్చిన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువ, ఏ ప్లాంట్తో పోల్చుకున్న మేము ఇచ్చినటువంటి ట్యాక్సెస్ ఎక్కువ. ఏ జిందల్ కట్టాడు, ఏ మెటల్ కట్టాడు, ఏ టాటా కట్టాడు యాభై వేల కోట్లు ఒక సింగిల్ ప్లాంట్ నుంచి. ఇది భారతదేశ అవసరాలు ఉపయోగపడలేదు ఈ డబ్బంతానా? మేము కట్టడం లేదా? కాబట్టి దీనికి సమాధానం చెప్పాలని అడుగుతున్నాం. ప్రజల ఆస్తి, నిర్వాసిత త్యాగాలు, ముప్పై రెండు బలిదానం, మన పూర్వీకులు చేసిన పోరాటాలకు ఫలితంగా వచ్చిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ఆస్తిని ప్రజల ఆస్తి ప్రజలాస్తిగా ప్రభుత్వాస్తిగా ఉండాలని కోరుతున్నాం తప్ప ఈ ప్రజల ఆస్తిని ఎవడో ఆదాని అంబానీకి అప్పచెప్పాలనుకుంటే ఒప్పుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. పక్కన ఉన్న గంగవరం పోర్టులో రెండు వందల మంది వర్కర్లు దెబ్బలాడితే వాళ్ళ సమ్మె మూలంగా స్టీల్ ప్లాంట్కి మూడు వేల కోట్లు లాస్ వచ్చింది. మాట్లాడరే పొలిటీషియన్లు, ఏం భయపడతా ఉన్నారు? ఎవరికి భయపడతా ఉన్నారు? పుస్తి పూస తాకట్టు పెట్టి రా మెటీరియల్ తెచ్చుకొని అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఇండోనేషియా నుంచి కోళ్ళు తెచ్చుకుని గంగవరం పోర్టులో పెడితే లేబర్ తాలూకా ఉద్యమం అని చెప్పి లేబర్ తాలూకా సమస్యను క్రియేట్ చేసి ఆ మెటీరియల్ని అప్పు తెచ్చుకున్న మెటీరియల్ని కూడా బయటికి తేకుండా ఆపేశారే. దానివల్ల మూడు వేల కోట్ల రూపాయల స్టీల్ ప్లాంట్ నష్టం వచ్చింది. ఈ నష్టాన్ని ఎవరు పూడుస్తారు? స్టీల్ ప్లాంట్కి మీరు ఇస్తానున్నటువంటి గనులు ఇవ్వకుండా విశాఖపట్నానికి ఐరన్ ఓరే కాకుండా విశాఖపట్నం చుట్టుపక్కల కింతాడ అనకాపల్లి జిల్లాలో కోట మైన్ ఉంది, విజయనగరం గర్భం దగ్గర మ్యాంగనీస్ మైన్ ఉంది, సారిపల్లి చీరు చీపురుపల్లి దగ్గర శాండ్ మైన్ ఉంది, కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో లైమ్ స్టోన్ మైన్ ఉంది, ఖమ్మం జిల్లా మాదారంలో డాలమైట్ మైన్ ఉంది. ఇవన్నీ కూడా మన సొంత మైన్స్. వీటిని కూడా మట్టు పెట్టారు, వీటిని కూడా తవ్వుకొని లేదు. ఈ స్టీల్ ప్లాంట్ నష్టం నష్టం అని చెప్పేసి చివరికి రోజుకి ఇరవై ఆరు టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేయాలన్న ప్లాంట్లో మూడు వేల టన్నులు తీసుకొచ్చారు. ఎంత దౌర్భాగ్యం అండి. నీ సొంత ఇల్లు అయితే అలా చేస్తావా? నీ సొంత కంపెనీ అయితే అలా చేస్తావా? చెయ్యు. ఈ చివరికి ఏమంటే ఇవన్నీ అడుగుతున్నావు అని చెప్పేసి నాకు ఛార్జ్ షీట్ ఇచ్చారు లేటెస్ట్గా. ఛార్జ్ షీట్లో ఛార్జీలో ఫ్రేమ్ ఫ్రేమ్ చేయని ఛార్జెస్ ఏంట్రా అంటే, నేను వీఆర్ఎస్ కోసం మాట్లాడానట, తప్పట. వీఆర్ఎస్ కోసం మాట్లాడకపోతే దేనికోసం మాట్లాడాలి? అయోధ్య రామనేవాడు కాంట్రాక్ట్ లేబర్ తొలగింపుల కోసం మాట్లాడానంట, దేనికోసం మాట్లాడాలి? హెచ్ఆర్ఏ ఒక్క కూర్చున్న ప్రతి ఒక్కడికి నలభై వేలు యాభై వేలు జీతం అయితే దాంట్లో హెచ్ఆర్ఏ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మ ఆ జీతంలో. అంటే పది పన్నెండు వేల రూపాయలు వచ్చి హెచ్ఆర్ఏ వస్తే అద్దెకుంటారు బయటికి పోయి క్వార్టర్లు ఉన్నవాడు. వాడికి ఎవరికి చెప్పా పెట్టకుండా రాత్రి రాత్రి హెచ్ఆర్ఏ కట్ చేసి పారేశాడు. సెప్టెంబర్ నుంచి ఈ రోజు వరకు హెచ్ఆర్ఏ లేదు. ఎందుకు హెచ్ఆర్ఏ తీసామని అడిగాం. కరెంటు మేము ఉత్పత్తి చేస్తాం, సోలార్తో కరెంట్ వస్తుంది, వేస్ట్ గ్యాస్తో కరెంట్ వస్తుంది, కోల్తో కరెంట్ వస్తుంది, వేస్ట్ గ్యాసెస్తో కరెంట్ వస్తుంది, జపాన్ రేడియో పవర్ తయారు చేస్తున్నాం. ఐదారు రకాలుగా పద్ధతుల్లో వేస్ట్ గ్యాసెస్ని, వేస్ట్ ఎన్విరాన్మెంట్ని పాడు చేయకుండా ఐదు వందల యాభై మెగావాట్ల పవర్ని స్టీల్ ప్లాంట్ లోపల ఉత్పత్తి చేస్తా ఉన్నాం. దానిలో పవర్ కరెంట్ పెట్టుకున్నందుకు, క్వార్టర్లో బుడ్డు పెట్టుకున్నందుకు అర్ధ రూపాయి కరెంట్ ఉండేదాన్ని రాత్రి రాత్రి మనం ఎనిమిది రూపాయలు చేశాడు. ఎందుకు చేసామని అడిగామట. ఈ నాలుగు అడిగాం కాబట్టి నీకు ఛార్జ్ షీట్ ఇచ్చామని చెప్పారు. ఛార్జ్ షీట్ ఇచ్చామని డైరెక్టర్ పర్సన్ పిలిచి సీఎండీ పిలిచి ఏం చెప్తాడు? ఛార్జ్ షీట్ మేము ఇవ్వలేదంటే ఢిల్లీలో నిర్ణయం చేస్తారు నీకు ఛార్జ్ షీట్ ఇవ్వాలి. నువ్వు ఛార్జ్ షీట్ ఇచ్చేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అనుకున్నావు, మాట్లాడడం మానేస్తాం అనుకున్నావు. నువ్వు మీడియాలో మాట్లాడేవాట.
మాట్లాడే స్వేచ్ఛ కూడా నాకు లేదా? నేను బ్రిటిష్ కాలంలో బతుకుతూ ఉన్నానా? కాబట్టి మాట్లాడతాం, నువ్వేం చేస్తావు చేసుకో అని చెప్పి వాళ్ళకే చెప్పావు, వీళ్ళకే చెప్పావు, భయపడేది లేదు. ప్రజల కోసం బతుకుతున్నాం, ప్రజల కోసం ఉంటామని చెప్పి చెప్తూ ఈ సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నెహ్రూ గారు చెప్పారు ఆ రోజు, రాహుల్ గాంధీ గారి కోసం అన్ని చాలామంది చాలామంది మాట్లాడారు. ప్రభుత్వ దేవా పరిశ్రమలు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఆదుకునే దేవాలయాలు అని చెప్పి ఆయన చెప్పాడు. ఏం చెప్తా ఉన్నాడు? కొన్ని పరిశ్రమలు చావడానికే పడతాయట, కొన్ని యవనంలో చచ్చిపోతాయంట, కొన్ని వృద్ధాప్యంలో చచ్చిపోతాయంట. కాదు, లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. నలభై రెండు కార్మిక చట్టాలు రద్దు చేసి, బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఉన్న కార్మిక చట్టాలు రద్దు చేసి, payment of wages act, payment of bonus act, payment of minimum wage act, payment of సమాన పని సమాన వేతనం, ఇవన్నీ రద్దు చేసి పారేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా రేపు ఇరవై తారీఖున కాంట్రాక్ట్ కార్మికులు మనం కలిసి ఇరవై వేల మంది ఒకే రోజు సమ్మె పోబోతా ఉన్నాం. ఆ సమ్మె నుంచి కాంట్రాక్ట్ కార్మికులు కంటిన్యూ చేస్తారు. కాబట్టి ప్యాకేజీతో దులుపుకుంటే కుదరదు. సొంత వాళ్ళు కేటాయించండి, స్ట్రాటజీలు విత్డ్రా చేసుకోండి, మానవ వనరులు ఉపయోగించి పూర్తి స్థాయి ప్రొడక్షన్ తీసుకెళ్ళండి. అప్పుడే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీరు న్యాయం చేసినట్టు అవుతుంది. కొత్త ఉద్యోగులు రిక్రూట్ చేయండి, అప్పుడే న్యాయం చేసినట్టు ఉంటుందని తెలియజేస్తూ షర్మిలమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అలాగే thank you Ayodhyaram గారు. అలాగే ప్రశ్నల గురించి
సెప్టెంబరు జనవరి ఇరవై ఏడున వాళ్ళు అనౌన్స్ చేశారండి ప్రైవేటీకరణ.
ప్రశ్నల గురించి మేడం గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత
అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ మొదలు పెట్టాం. జనవరి ఫిబ్రవరి పన్నెండు నుంచి టెన్ డేస్ అవ్వండి. మీరు మాట మేడం
బాబు ఆదినారాయణ గారు మాట్లాడిన తర్వాత, ఎందుకంటే ప్రశ్నల గురించి మేడం గారు అడ్రస్ చేస్తారు. మన పోరాట కమిటీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆదినారాయణ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
వాళ్ళు ప్రకటించండి, టెన్ డేస్ అవ్వండి.
ముత్యాల గారు సభాధ్యక్షులు, మన ముఖ్య అతిథి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి అయినటువంటి షర్మిల గారు, విశాఖ ఉక్కు ఉద్యమంలో ఇప్పటికే అనేక పర్యాయాలు విజయవాడలో సదస్సులు కానీ, డిమాన్స్ట్రేషన్ కానీ, ఇక్కడ పబ్లిక్ మీటింగ్లు కానీ, విశాఖ ఉక్కుని కాంగ్రెస్ పార్టీ విశాఖలో జరిగినటువంటి పాదయాత్రలు కావచ్చు, దీర్ఘకాలికమైనటువంటి విశాఖ ఉక్కు ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ మేము స్వయంగా నాయకత్వం వహిస్తాం, మేము పోరాడతామని చెప్పి ముందుకు వచ్చినటువంటి షర్మిల మేడం గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అభినందనలు తెలియజేస్తున్నాం. సరే మేడం, మాకు కొత్త కాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంటు, నేను చాలా నిర్మాణ దశ నుంచి ఉన్నాను. జలగం వెంగళరావు దగ్గర నుంచి ఇటు వాజ్పేయి వరకు ప్రధానమంత్రి తమ్మండూరు ముఖ్యమంత్రిని కలిశాను, ఐదుగురు ప్రధానమంత్రులు కలిసాం. ఇటువంటి ప్రధానమంత్రిని ఎప్పుడు చూడలేదు. సమస్య అర్థం చేసుకోవడం, సమస్య వినడానికి సిద్ధంగా లేనటువంటి ప్రధానమంత్రి. దానికి తోడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి కూడా చేయి కలిపిందనమాట. ఇవాళ ప్యాకేజ్ పేరు మీద ఇరవై వేల కుటుంబాలకి ఈరోజు మామూలు పదిహేను వందల మంది కాంట్రాక్ట్ లేబర్, నాలుగు వేల ఐదు వందల మంది, వెయ్యి మంది, పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ తీశారనుకుంటున్నారు అనమాట. కానీ దీనికి అనుబంధంగా ఉన్న పరిశ్రమల్లో మరొక ఐదు వేల మందికి ఉపాధి పోయింది. దీని మీద జీవిస్తున్నటువంటి ఈ ఉద్యోగులపైన ఆధారపడినటువంటి పాలు అమ్ముకుంటారా, నీళ్ళు అమ్ముకుంటారా, పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మరింత ఇన్ని వేల మందికి ఉపాధి ఇప్పటికే పోయింది. ఇవాళ భారతదేశంలో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇంతవరకు డబ్బులు ఇచ్చామని చెప్పి కార్మికులకు ఉపాధి, స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని మూసేసినటువంటి సంగతి ఎక్కడా లేదన్నమాట. కానీ ఇవాళ రాష్ట్రంలో నుండి ప్రభుత్వం చెప్తున్నాయి, అది వాళ్ళు మళ్ళా తిరిగి ఆలోచించకపోతే విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అనేది మరొక ఉద్యమం అనేది మీకు తెలుసు. నాలుగు సార్లు కడప పార్లమెంటు సభ్యుడిగా కర్రెద్దుల ఈశ్వరరెడ్డి గారు, ఇందిరాగాంధీ గారు ఎనభై ఐదులో ఆపేస్తానంటే డబ్బులు లేవు, నిర్మాణం ఇంత భారీ డబ్బు అయిపోయింది, ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అయిపోయిందంటే ఆయన ఈశ్వరరెడ్డి గారు ఆ టీఏ పాయిని మళ్ళీ ఇందిరాగాంధీ గారి దగ్గరికి వెళ్ళి విశాఖ ఉక్కుని నువ్వు పోరాటాలు త్యాగాలు చేశారు, రక్తతర్పణం చేశారు, నువ్వు ఆపితే కుదరదని చెప్పేసి పార్లమెంటు ముందు బైఠాయించి అతను ఈశ్వరరెడ్డి గారు నాయకత్వం వహించారు ఆ రోజు. అటువంటి చరిత్ర గలటువంటి పార్లమెంటు సభ్యులు విశాఖపట్నం ఉక్కు కోసం, విశాఖ ఉక్కు కోసం పోట్లాడారు. ఈరోజు మనం పదిహేను వందల నలభై ఐదు రోజులు పూర్తి కాబోతుంది. ఈ పదిహేను వందల నలభై ఐదు రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వంతోనే ఈవేళ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి పార్టీలు అయితే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత ఎన్నికల ద్వారా మోసపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనమాట. ఈరోజు అమరావతి అంటున్నాం. అమరావతి అంటే ఎన్ని లక్షల మందికి ఉపాధి చూపెడుతుంది? లేకపోతే పోలవరం అంటున్నారు. పోలవరం ఎన్ని సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, పోలవరం ఎందుకు రాలేదు? అమరావతి మీరు అధికారంలో ఉన్నారు, అమరావతి ఆ రోజు ఎందుకు నిర్మాణం జరగలేదు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగింది, కోట్ల మందికి ఉపాధి చూపెడుతుంటే ఇవాళ నువ్వు అమ్ముతావని చెప్తున్నావు అన్నమాట. ఇవాళ ఇదే పార్లమెంట్లో ప్రకటించారు, రౌర్కెలా స్టీల్ ప్లాంట్లో ఐదు వేల మందిని మేము తొలగిస్తామని చెప్తే అక్కడ ఉన్నటువంటి బీజేపీ లీడర్తో సైతం మిగతా అన్ని పార్టీలు కూడా బీజేడీ రోడ్డుకెక్కి ఆపాయన్నమాట. నెల రోజుల కిందటే బొకారో స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులకు ఉపాధి ఇవ్వలేదని చెప్పి ముప్పై నాలుగు గంటలు బంధించారనమాట. అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీ దగ్గర నుంచి కాంగ్రెస్ ఎంపీ గిరిజా గిరిజా మిశ్రా అనుకుంటాను, వాళ్ళందరూ కేసులు పెట్టారు. వాళ్ళ మీద కేసులు పెట్టినా సరే పోట్లాడి ఆ బొకారో స్టీల్ ప్లాంట్లో తిరిగి మళ్ళా నిర్వాసులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒప్పందం చేస్తారు. నెల రోజులు అవుతుందన్నమాట. మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ ఒకరే చేతకాని వాళ్ళ, ఆంధ్రప్రదేశ్ పాలకులే చేతకాని వాళ్ళ అన్నాను. ఆంధ్ర ఇడిపోవడానికి అందరూ ఏకమైపోయారు. విశాఖ ఉక్కుని అమరావతి కావాలని చెప్పేసి అందరూ ఏకమైపోయారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎందుకు అమ్ముతున్నామని చెప్పేసి అందరూ ఎందుకు ఏకం అవటం లేదు? ఏకం అవ్వకుండా కేంద్ర ప్రభుత్వంతోనే చేతులు కలిపి ప్యాకేజీ మీద ఆధారపడి ఇంతమంది కార్మికుల్ని పొట్టలు కొడతాయనేది ఈ భారతదేశంలో ఎక్కడా జరగలేదన్నమాట. మేము చూసాం, ఎన్టీ రామారావు దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి కానీ, వెంగళరావు కానీ, విజయభాస్కర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఏదో ఒక రూపాన్ని దీన్ని బతికించాలి, ఆంధ్రులకి ఈ పరిశ్రమ ఉంటే అనేక వేల మందికి ఉపాధి దొరుకుతుంది, లక్షల మందికి ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి. మరి ఈవేళ మన ముఖ్యమంత్రి గారు వేళ చెప్తారనమాట, గంగవరం పోర్టు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మేశారు పది శాతం అన్నారు. మరి మీరేం చేశారు?